Welcome to A P Today News. Parvathipuram Manyam జిల్లా కేంద్రంలో గల పార్వతీపురం itda ఎదుట సిఆర్టీలు వినూత్న రీతిలో తమ నిరసనను అధికారులకు వ్యక్తం చేశారు. సిఆర్టీల మెడకు ఉరితాళ్లు వేసుకుని వినూత్నంగా నిరసన తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలు జారీ చేసిన itda అధికారులు మాత్రం మొండి వైఖరి కారణంగా తమను రెన్యువల్ చేయకుండా సిఆర్టీల జీవితాలతో ఆడుకుంటున్నారని యూటీఎఫ్ నాయకులు మురళీమోహన్ మీడియాకు తెలిపారు. వీరిని రెన్యువల్ చేసి విధుల్లోకి తీసుకోకపోతే వీరి కుటుంబాలు రోడ్డున పడే ప్రమాదం ఉందని ఆయన తెలిపారు. సోమవారం లోపు అధికారులు స్పందించాలని, లేకపోతే సిఆర్టీల పోరాటాన్ని యూటీఎఫ్ ఆధ్వర్యంలో మరింత ఉధృతం చేస్తామని itda అధికారులకు మీడియా ముఖంగా హెచ్చరించారు.
స్పందించాలి అధికారులు వెంటనే, స్పందించాలి అధికారులు వెంటనే. రెన్యువల్ రెన్యువల్ చేయాలి సిఆర్టీ మా బతుకులు రోడ్ల మీదకు. స్పందించాలి అధికారులు వెంటనే. నా పేరు ఎస్ మురళీమోహన్ రావు, యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి. గిరిజన సంక్షేమ శాఖలో పనిచేస్తున్న సిఆర్టీలందరినీ రెన్యువల్ చేయాలని చెప్పేసి గిరిజన సంక్షేమ శాఖ అధికారులు ఉత్తర్వులు ఇచ్చారు. ఆ ఉత్తర్వుల మేరకు మరి పార్వతీపురం ఐటీడీఏలో రెన్యువల్ ప్రక్రియ ఒక వారం రోజుల క్రితం ప్రారంభమైంది. ఈ ప్రారంభమైన నేపథ్యంలో మరి నలభై ఏడు మందికి సిఆర్టీలకు రెన్యువల్ చేయకుండా ఆపారు. మరి ఆపడానికి కారణాలు ఏంటి అని చెప్పేసి అధికారులు నిలదీస్తే ఆ సరైన కారణాలు చెప్పకుండా మా ఇష్టం, మేము రెన్యువల్ ఆపుతాం, త్వరలో చూస్తాం, చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. గతంలో కూడా ఈ ఎగ్నెస్ట్ ఎస్జిటిలో ఉండే నలభై ఏడు మందికి గత అధికారులు కూడా రెన్యువల్ చేయాలని చెప్పేసి ఇచ్చారు. కానీ ఆ ఉత్తర్వులని ఇక్కడున్న అధికారులు సొంత భాష్యం చెబుతూ ఈ నలభై ఏడు మందికి అన్యాయం చేస్తూ ఉన్నారు. వీళ్ళ బతుకుల్ని రోడ్ల మీదకి ఈడుస్తూ ఉన్నారు. ఈ కుటుంబ సభ్యులు బతకాలంటే వీళ్ళు గత పది సంవత్సరాలు బట్టి ఈ పాఠశాలలో పనిచేస్తూ ఉన్నారు. ఇప్పటికి ఇప్పుడు ఎక్కడికి వెళ్తారని చెప్పేసి యూటీఎఫ్ ప్రశ్నిస్తూ ఉంది. కాబట్టి వెంటనే అధికారులు స్పందించి రెండు వందల ఆరు మందికి ఫైనాన్స్ కాన్ఫరెన్స్ ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఇది ప్రభుత్వ తప్పిదం కాదు, అధికారులు తప్పిదం. కాబట్టి ఈ అధికారులు తప్పిదాన్ని సవరించుకొని మరి సోమవారంలోగా రెన్యువల్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఒకవేళ సోమవారంలోగా రెన్యువల్ చేయకపోతే పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఈరోజు ఉరితాలతో నిరసన సిఆర్టీలందరూ వ్యక్తం చేశారు. ఎప్పటికైనా సరే అధికారులు స్పందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.